నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సెలవులకని ఇంటికి వచ్చిన పిల్లలు మనం చూసుకుంటే తిరిగి రాని లోకాలకు వెళ్ళారు. వివరాలేకి వెళితే సరదాగా ఈత నేర్చుకునేందుకు చెరువు వద్దకు వెళ్ళిన ఇద్దరు బాలురు, ఓ బాలిక మృత్యువాత పడిన హృదయ విదాకరణ సంఘటన ఇది. నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండల కేంద్రానికి చెందిన ఆదెర్ల ధర్మారెడ్డి కుమారుడు గణేష్ 13 సంవత్సరాలు, కుమార్తె రక్షిత 10 సంవత్సరాలు హైదరాబాదులోని వసతి గృహంలో ఉంటూ వరుసగా 7వ తరగతి, 5వ తరగతి పూర్తి చేసుకున్నారు. వేసవి సెలవులు రావడంతో ఇటీవల వాళ్ళు ఇంటికి వచ్చారు. పెద్ద కొత్తపల్లిలో కొన్నేళ్లుగా నివాసం ఉంటూ ఉన్న పాన్గల్ మండలం జమ్మాపూర్ గ్రామానికి చెందిన సుధాకర్ గౌడ్, రాధా దంపతుల కుమారుడు శ్రావణ్ కుమార్ 7 సంవత్సరాలు 2వ తరగతి పూర్తి చేసుకున్నాడు. మరికొందరి పిల్లలతో కలిసి ఈ ముగ్గురు పెద్ద కొత్తపల్లిలోని పోతుల చెరువు వద్దకు గురువారం సాయంత్రం ఈత నేర్చుకునేందుకు వెళ్లారు. మొదట చెరువులోకి దిగిన శ్రావణ్ కుమార్ మునిగిపోయాడు. అతన్ని కాపాడేందుకు రక్షిత, గణేష్ నీటిలోకి దిగగా వారు కూడా నీట మునిగారు. ఈత నేర్చుకునేందుకు వచ్చిన మిగతా పిల్లలు పక్కనే పొలంలో పనిచేస్తూ ఉన్న గ్రామస్తులకైతే సమాచారం ఇచ్చారు. వారు అక్కడికి చేరుకునేసరికి ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఘటనా స్థలాన్ని సిఐ గారు సందర్శించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు వేసవి సెలవులు రావడంతో చాలామంది పిల్లలు చెరువులు, బావులని చెప్పి వెళుతూ ఉంటారు. దయచేసి తల్లిదండ్రులు ఎవరూ పంపించవద్దు. ఈత రాకపోయినా పర్వాలేదు, కానీ ఈత నేర్చుకునేందుకు అలాగే సరదాగా నీళ్ళల్లో ఆడుకునేందుకు వెళ్ళి ఇటీవల కాలంలో చాలామంది పిల్లలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ముఖ్యంగా పల్లెల్లో, గ్రామాలలో ఉన్న ప్రజలు, తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.